హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి ఫ్రెండ్స్. మీకు ఈరోజు డిస్క్ రిపేర్ ఏ విధంగా చేయాలి, ఈ డిస్క్ లోపల సౌండ్ ఏ విధంగా వస్తుంది, ఏం కథ అనేది మీకు క్లియర్గా చూపిస్తా. అంటే మనము డిస్క్ ఇట్లా కొట్టినప్పుడు ఏమవుతుంది అంటే రన్నింగ్లో కొడితే రాసుకపోయిన సౌండ్ వస్తుంది అనమాట. ఇందులో ఆయిల్ అయితే ఉంది, దీంట్లో ఆయిల్ ఎట్లా చేంజ్ చేయాలి ఏం కథ, దాంతోపాటు కింద డిస్క్ ప్యాడ్స్ అనేవి మొత్తం చేంజ్ చేసి ఆ డిస్క్ ప్యాడ్స్ ఓసారి ఏమవుతుందంటే పట్టుకున్నట్టు అవుతుంది అనమాట. ఇట్లా మనము డిస్క్ ఫ్రెష్ చేస్తే ఓసారి ఫ్రెషింగ్ అవుతుంది, ఓసారి ఫ్రెషింగ్ అవ్వట్లేదు అనమాట. దాని ప్రాబ్లం కూడా మొత్తం చూద్దాము. ఈరోజు మీకు డిస్క్ రిపేర్ ఏ విధంగా చేయాలి అనేది మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తాను అనమాట. మీకు కిందల పిస్టింగ్స్ ఉంటాయి, డిస్క్ లోపల పిస్టింగ్స్ ఉంటాయి, అవి ఎట్లా ఓపెన్ చేయాలి, దాని లోపల డస్ట్ జామ్ అవుతుంది, ఆ డస్ట్ ఎట్లా క్లీన్ చేయాలి ఏం కథ, మనము ఆయిల్ అనేది ఎట్లా పోయాలి ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా స్టెప్ బై స్టెప్ అయితే చూపిస్తాను. ఎందుకంటే మనకు ఈ డిస్క్ ప్యాడ్స్ అరిగిపోయి ఇక్కడ మీరు చూస్తే ఈ ప్లేట్ మొత్తం అరిగిపోతుంది అనమాట. సౌండ్ అనేది విపరీతమైన సౌండ్ వస్తుంది అనమాట. మీకు అవన్నీ ఓపెన్ చేసి క్లియర్గా అయితే చూపిస్తా. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. కొత్త వారు మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
అయితే మనమైతే ఈ డిస్క్ అయితే ఓపెన్ చేద్దాం. ఇక్కడ 12 నెంబర్ 2 బోల్టాలు అయితే ఉన్నాయి. ఈ 2 బోల్టాలు అయితే మనం ఓపెన్ చేస్తే మనకు డిస్క్ మొత్తం సెట్ సెట్ అయినా బయటికి వెళ్తుంది. నేను కొంచెం ఫాస్ట్గా బోల్టాల కాడ కొంచెం ఫాస్ట్గా అయితే పెట్టి చూపిస్తా, సరేనా? కొంచెం ఫాస్ట్గా అయితే ఓపెన్ చేసేసుకుందాం ఇవి, ఓకేనా? ఈ 2 బోల్టాలు అయితే ఓపెన్ చేసేసుకోవాలి, 12 నెంబర్ బోల్టాలే. ఇవి ఓపెన్ చేసేసుకున్న తర్వాత డిస్క్ అయితే మనకు అనుమతం అయితే వచ్చేస్తుంది అనమాట బయటికి. కొంచెం డిస్క్ పట్టుకుంది కాబట్టి ఏమవుతుంది అంటే పట్టుకుంటుంది కాబట్టి సింపుల్గా అయితే రాదనమాట. ఒక స్క్రూ డ్రైవర్ అయితే తీసుకొని ఇక్కడ సైడ్ అయితే మనం ప్రెస్సింగ్ చేయాలన్నమాట. ఇట్లా ప్రెస్సింగ్ చేస్తే ఏమైతే అంటే మనకు లోపల డిస్క్ ప్యాడ్స్ అనేవి అరిగిపోయి దానికి ఇంపై ప్లేట్ అయితే తేలి దాన్ని పట్టుకొని సౌండ్ వస్తూ ఉందన్నమాట, రాసుకపోయిన సౌండ్ వస్తూ ఉందన్నమాట. దాంతోపాటు ఒకసారి డిస్క్ ప్రెస్ అవుతుంది, దాంతోపాటు డిస్క్ అయితే ఒకసారి ప్రెస్ కావట్లేదు అనమాట. అవన్నీ ప్రాబ్లమ్స్ అయితే మనం క్లియర్ అయితే చేయాలి. ఓకే, ఇప్పుడైతే మీరు చూడండి, నేను డిస్క్ మొత్తం ఓపెన్ చేసేసిన. ఒక్కసారి మీకు డిస్క్ ప్యాడ్స్ అయితే చూపిస్తా చూడండి. డిస్క్ ప్యాడ్స్ ఎట్లా అయిపోయినాయి చూడండి ఒకసారి అయితే. ఇక్కడ సైడ్ రాసుకపోయినట్టు అయిపోయినాయి అనమాట. మీకు మొత్తం డిస్క్ ప్యాడ్స్ అయితే అరిగిపోయినాయి, అరిగిపోయి రాసుకపోయినట్టు అయితే అయ్యిందనమాట. ఓకేనా? ఇప్పుడు డిస్క్ ప్యాడ్స్ అయితే మనం ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయాలి అని అంటే మీరు ఏం చేస్తారు అని అంటే ఇక్కడ డిస్క్ ప్యాడ్స్ ఓపెన్ చేయాలంటే ఇక్కడ ఒక చిన్న లాక్ అయితే ఉంటుంది, ఆ లాక్ అయితే ఓపెన్ చేయాలి. నేను చూపిస్తాను చూడండి. లాక్ అయితే ఓపెన్ చేసుకొని మనము ఇవైతే డిస్క్ ప్యాడ్స్ అయితే మొత్తం తీయాలన్నమాట బయటికి. మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తాను స్టెప్ బై స్టెప్. ఒకసారి చూడండి, ఒక్కొక్క డిస్క్ ఒక్కొక్క ప్రాబ్లం అయితే ఉంటుంది. ఒకసారి అయితే బాగా గుర్తుపెట్టుకోండి, సరేనా? ఇక్కడైతే పిన్ను లాక్ వచ్చింది, దీని అయితే మనకు స్క్రూ డ్రైవర్ తోటి అయితే ఇట్లా అంటే మనకు ఇది బయటకు వచ్చేస్తుంది పిన్ను. ఓకే, మనకు ఏంటంటే మనకు లోపల రాడ్ ఉంటుంది, అది బయటికి వెళ్ళకుండా. ఓకేనా? ఇప్పుడు కొంచెం బయటకు అన్న తర్వాత కటింగ్ ప్లేయర్ పెట్టి దీన్ని మొత్తం బయటికి తీసేస్తే సరిపోతుంది.
ఓకే, ఇప్పుడు బయటికి అయితే తీసేసిన. దాని తర్వాత మీరు ఏం చేస్తారు అంటే ఒక పోకర్ అయితే తీసుకోవాలన్నమాట. పోకర్ తీసుకొని ఇక్కడ సైడ్ నుంచి అయితే కొట్టాలి. ఇక్కడ సైడ్ నుంచి అయితే కొట్టాలి, లేదు అంటే సన్న మూల లాంటిది ఉంటుంది కదా, దాంతో అయితే కొట్టాలన్నమాట. బయటికి వెళ్తుంది అది మొత్తము. ఓకే, నేను పోకర్ లాంటిది అయితే తీసుకొని ఇక్కడైతే పెట్టి అయితే దీనికి సపోర్ట్ తీసుకొని అయితే కొట్టాలన్నమాట. ఇట్లా నేను దీనికి సపోర్ట్ అయితే తీసుకొని కొడుతున్నా చూడండి ఒకసారి. ఇట్లా బయటికి కొట్టాలన్నమాట. అనుమాదం ఇట్లా కొడితే మనకు ఆటోమేటిక్గా మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఓకే, ఇట్లా ఇట్లా పెట్టైనా అయితే కొట్టండి. ఓకే, ఇప్పుడైతే నేను కొడుతున్నా చూడండి. అంటే మనకు అది లోపల పిన్ అయితే జామ్ అయిపోతుంది అనమాట. జర కొంచెం కస్తికి వెళ్తుంది అనమాట. ఒకవేళ మీకు వెళ్ళని పరిస్థితి ఉందనుకోండి, కొంచెం పెట్రోల్ వేయండి అందులో. కొంచెం పెట్రోల్ వేస్తే ఏమవుతుంది అంటే సింపుల్ అంటే సింపుల్గా అయితే బయటకు వచ్చేస్తుంది అనమాట. ఓకే, నేనైతే డైరెక్ట్ ఓపెన్ చేసేస్తున్నా. ఓకే, ఇట్లా మనకు ఆ పిన్ను తీస్తేనే మన డిస్క్ ప్యాడ్స్ అయితే వెళ్తాయి అనమాట బయటికి. ఓకే, ఇప్పుడైతే నేను ఇట్లా అయితే కొడుతున్నా సింపుల్గా అయితే. ఓకే, ఇప్పుడైతే మనకైతే కొంచెం అయితే వెళ్ళిందన్నమాట, ఇంకొంచెం అయితే ఉంది. ఓకే, మొత్తం బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఈ పిన్ అనేది బయటకు తీయాలి. కటింగ్ ప్లేయర్ తీసుకొని అయితే దీన్ని అయితే గుంజుదాము. ఓకే, ఇప్పుడైతే నేనైతే దీన్ని అయితే బయటికి తీస్తున్నా చూడండి. ఇట్లా కొంచెం కసిగా వెళ్తుంది అనమాట. ఇది చాలా రోజులు అయితే ఇట్లా జామ్ అయిపోతుంది అనమాట. ఇంకా ఎక్కువ రోజులు అయితే మొత్తమే జామ్ అయిపోతాయి అనమాట. అప్పుడు ఏం చేయాలి అంటే పెట్రోల్ పెట్టి నానబెట్టి తర్వాత తీయాలన్నమాట అవి. ఓకే, ఇప్పుడైతే నేను దీన్ని అయితే బయటికి తీసేస్తున్నా చూడండి. ఓకే, ఇట్లా బయటకు అయితే వెళ్ళింది. ఇప్పుడు డిస్క్ ప్యాడ్స్ అయితే చూడండి, మీకు డిస్క్ ప్యాడ్స్ అయితే నేను రెండు చూపిస్తాను చూడండి. రెండు అయితే అరిగిపోయినాయి అనమాట. మొత్తం మీకు క్లియర్గా అయితే అర్థమైపోతుంది, మొత్తం బోర్డు అయిపోయినాయి అనమాట. నేను కొత్త డిస్క్ ప్యాడ్స్ తెచ్చినాక కూడా అవి ఇవి మీకు మ్యాచింగ్ చేసి అయితే చూపిస్తా ఎట్లున్నాయి ఏం కథ అనేది అయితే. మొత్తం రాసుకపోయి అయితే సౌండ్ వస్తూ ఉందన్నమాట, ఘోరంగా సౌండ్ వస్తుంది, కరకర కరకర అని సౌండ్ అయితే వస్తుంది అనమాట. ఈ డిస్క్ ప్యాడ్స్ అయితే ఈ రకంగా అయితే సౌండ్ అయితే వస్తుంది. ఇవి తీసి అయితే పక్కకి పెట్టేసేసి మనము ఇక్కడ ఏమవుతుంది అని అంటే మనకు పిస్టింగ్స్ అయితే సరిగా పనిచేయట్లేదు అనమాట. ఒకటి ప్రెస్ అవుతుంది, ఇంకోటి ప్రెస్ అవ్వట్లేదు. ఈ రెండిట్లలో ఒకటి పనిచేస్తుంది, ఒకటి పని చేయట్లేదు అనమాట. నేనైతే కొంచెం పెట్రోల్ వేసి అయితే దీంట్లో నానబెడుతున్నాను అనమాట. ఎందుకంటే అవి కూడా జామ్ అయిపోతాయి అనమాట, తొందరగా అయితే వెళ్ళవు, సతాయిస్తాయి. అందుకోసమనే నేను పెట్రోల్ వేసి కొంచెం సేపు అయితే నానబెడుతున్నా. మొత్తం అయితే పెట్రోల్ వేసి నానబెడితే ఏంటంటే జర సింపుల్ అంటే సింపుల్గా అయితే వెళ్తాయి అనమాట. ఓకే, ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నా, ఇవి అయితే డిస్క్ ప్యాడ్స్ అయితే ఓపెన్ చేయాలి కాబట్టి నేను పైన సైడ్ నుంచి నేను ఇట్లా డిస్క్ అయితే ప్రెస్ చేసాను చూడండి. డిస్క్ ప్రెస్ చేస్తే మనకి ఏమవుతుంది అంటే పిస్టింగ్స్ అనేది ఏదైతే లూజ్ ఉందో అదైతే బయటికి వస్తుంది అనమాట. మీకు అది కూడా నేనైతే చూపిస్తా. ఓకే, ఇప్పుడు నేను డిస్క్ అయితే ఇక్కడ కొడుతున్నా చూడండి. ఇట్లా కొడితే ఏంది అంటే పిస్టింగ్స్ అనేవి బయటకు వస్తాయి అనమాట. మనకి ఏమైందంటే ఒకటే డిస్క్ ఒకటే బయటికి వెళ్తుంది చూడండి, మీరు బాగా చూడండి. ఎందుకంటే ఇంకొకటి జామ్ అయిపోయింది అనమాట. జామ్ అయిపోయి ఒకసారి మనకు సరిగా వర్క్ కావట్లేదు అనమాట. మీరు చూడండి, నేను ప్రెస్ చేస్తుంటే ఒకటే బయటకు వస్తుంది అనమాట, ఇంకొకటి అయితే రావట్లేదు. దాని ప్రాబ్లం ఏమైంది ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా. దాన్ని మొత్తం అయితే తిప్పైతే సాఫ్ చేయాలన్నమాట. మొత్తం సాఫ్ చేస్తే మనకు పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోతుంది. ఇప్పుడైతే నేను పైన సైడ్ నుంచి అయితే ఎంతవరకు ప్రెస్ అయితే అంతవరకు అయితే ప్రెస్ చేసేసిన. ప్రెస్ చేసేసిన తర్వాత మనం ఇప్పుడు ఏం చేయాలి అని అంటే మీకు ఒకసారి నేను ఈ పైన సైడ్ కూడా మీకు డిస్క్ ఆయిల్ ఉందా లేదా అనేది కూడా ఈ స్క్రూలు అయితే ఓపెన్ చేసి అయితే ఒకసారి అయితే చూపిస్తాను మీకు నేను. ఎందుకంటే డిస్క్లో కంపల్సరీగా అయితే ఆయిల్ అయితే ఉండాలన్నమాట. అది సగానికి వచ్చి ఆగిపోయింది అనమాట. ఇంకొంచెం అయితే వెళ్తుంది, వెళ్తే మనకు అది మొత్తం అయితే బయటకు వచ్చేస్తుంది పిస్టింగ్ అయితే. ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే ఈ స్క్రూలు ఓపెన్ చేసి మనకి ఇందులో ఆయిల్ అనేది ఎంత దూరం పోయింది ఏం కథ అనేది అయితే చూద్దాము. ఎందుకంటే మనము ప్రెస్ చేసినాం కదా, ఆయిల్ అనేది కిందికి వెళ్ళిపోతుంది మొత్తము, దాంట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఓకే, ఇప్పుడైతే నేను ఇవి అయితే పీకేసి ఒకసారి అయితే మీకు చూపిస్తా చూడండి. ఇది పక్కకి పెట్టేసుకోండి, ఇదైతే పక్కకి పెట్టేసుకోండి. ఓకే, దీని కింద మనకి ఈ ప్లాస్టిక్ ఒకటి వస్తుంది అనమాట. ఇది తీసేసుకొని దాని కింద లబ్బర్ అయితే ఉంటుంది, ఈ లబ్బర్ అయితే తీసేసుకొని ఇవన్నీ పక్కకి పెట్టేసుకొని చూడండి. డిస్క్ ఆయిల్ అయితే ఏమీ లేదనమాట ఇందులో. అంటే మనం ఉండే ఇంత ముందుకు, కాకపోతే మనం పిస్టింగ్స్ అనేవి బయటకు తీస్తున్నాం కాబట్టి ఏమీ లేదనమాట, మొత్తం పోయింది. ఓకే, మనం అయితే ఇప్పుడు ఈ డిస్క్ కార్డ్ అయితే మంచిగానే ఉందనమాట. డిస్క్ మేజర్ కిట్ అయితే బాగుంది, మేజర్ కిట్కి అయితే వేరే ప్రాబ్లం అయితే లేదు. మళ్ళీ నెక్స్ట్ వీడియోనన్నా మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు కంపల్సరీగా మేజర్ కిట్ ఎట్లా వేయాలి అనేది మీకు 100% మంచి వీడియో అయితే తీసి పెడతా, సరేనా. ఇప్పుడు ఈ పిస్టింగ్స్ ఎట్లా జామ్ అయితే ఏం కథ అనేది మీకు క్లియర్గా చూపిస్తా, సరేనా. ఇప్పుడైతే ఇక్కడ సైడ్ నుంచి అయితే ఈ పట్టి అయితే తీస్తున్నా. ఏంటంటే ఈ పట్టి తీసేసుకొని మనము మనకు పిస్టింగ్స్ అయితే సింపుల్గా వెళ్తాయి. ఒకటే చూడండి, ఒక పిస్టింగ్ ఏమో లూజ్ ఉంది, ఒక పిస్టింగ్ ఏమో టైట్ ఉంది అనమాట. ఓకే, నేను రెండు అయితే తీస్తా. ఇట్లా కటింగ్ ప్లేయర్ పెట్టి అయితే కొద్దిగా ఫాస్ట్గా అయితే తీస్తున్నా. ఇట్లా ఇట్లా ఇది మంకిన్ ప్లేయర్ అంటారు, మంకిన్ ప్లేయర్ పెట్టి అయితే తీస్తున్నా నేను. ఓకే, దీంతో అయితే చాలా సింపుల్ అంటే సింపుల్గా వెళ్తుంది అనమాట. జర కస్తిగా ఉంటుంది కదా, జర కొద్దిగా ఇట్లా ఇట్లా అనుకుంటా తీయండి, ఆటోమేటిక్గా ఇట్లా బయటకు వచ్చేస్తుంది. ఓకే, ఇట్లా వెళ్తుంది అనమాట. ఇదైతే ఒకటైతే వెళ్ళింది. ఇంకొకటి కూడా సేమ్ టు సేమ్ ప్రాసెస్, ఇప్పుడు కూడా సేమ్ టు సేమ్ అనమాట. ఒకవేళ వెళ్ళలేదనుకోండి, కొంచెం టైట్గా ఉందనుకోండి, కొంచెం పెట్రోల్ వేసి నానబెట్టండి, ఖచ్చితంగా అయితే వెళ్తాయి అనమాట. ఓకే, ఇట్లా ఇప్పుడైతే నేను కటింగ్ ప్లేయర్ బట్టి ఇక్కడ అక్కడైతే తిప్పుతున్నా చూడండి. దీన్ని కూడా ఇట్లా తిప్పేస్తే మనకు ఆటోమేటిక్గా ఇది కూడా బయటకు వచ్చేస్తుంది సేమ్. ఓకేనా, చూడండి డిస్క్ లోపల ఎంతగానో కచరా జామ్ అయింది అనేది మీకు నేను క్లియర్గా చూపిస్తే. ఇతల పక్కనే మనకు జామ్ అయిపోయింది కాబట్టి ఇతల పక్క అది వర్కింగ్ చేయట్లేదు అనమాట. ఒక్కసారి చూడండి లోపల ఎంత కచరా జామ్ అయింది అనేది మీకు ఒకసారి చూపిస్తా చూడండి. ఇట్లా కచరా జామ్ అయింది అనమాట. ఇట్లా కచరా జామ్ అయితే ఏమవుతుంది అని అంటే డిస్క్ అనేది ఇప్పుడు పంపు మనము కొడుతుంటే ఒకటే బయటకు వచ్చింది కదా, ఇంకొకటి అయితే బయటికి రావట్లేదు అనమాట. ఈ కచరా మొత్తం ఏమైంది అంటే అక్కడికి నుంచి ఇక్కడికి హోల్ ఉంటుంది అనమాట. ఆ హోల్ కాడ పోయి మనకు ఈ పిస్టింగ్ అనేది బయటికి లేవనియదు అనమాట. అట్లా జామ్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి ఎంత కచరా జామ్ అయింది అనేది చూడండి. ఇట్లా ఇంకో ఇంత కచరా జామ్ అయింది, మొత్తం కచరానే చూడండి ఇదంతా. అంటే లోపల ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ లోపల ఉండే గలీజ్ మొత్తం జామ్ అయిపోయింది అనమాట ఇదంతా. ఇది జామ్ అయిపోతే ఏమైతే పిస్టింగ్ అనేది టైట్ అయిపోతుంది, మనకు వర్కింగ్ అయితే కాదనమాట. ఇదంతా నీట్గా అయితే క్లీన్ చేయాలి. ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే మొత్తం పెట్రోల్ తీసేసుకొని కొంచెం ఫాస్ట్గా ఇదంతా నీట్గా అయితే క్లీన్ చేసేస్తా. మొత్తం ప్రతిదీ మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసేస్తా. ఓకే, మీరు బాగా చూడండి, మీకు క్లియర్గా అయితే అర్థమైపోయేటట్టు అయితే చెప్తా. ఓకేనా, మీరైతే ఇవన్నీ అంతా అయితే నీట్గా అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఓకేనా, లోపల లబ్బర్స్ కూడా ఉంటాయి అనమాట, పిస్టింగ్కి లబ్బర్స్ కూడా ఉంటాయి. ఒకవేళ లబ్బర్స్ పోయినా కూడా దొరుకుతాయి.
కాకపోతే దీనికైతే లబ్బర్స్ అయితే అన్నీ బాగానే ఉన్నాయి అనమాట. ఇప్పుడైతే మనము ఖాళీ ఇప్పుడు మొత్తం డిస్క్ అయితే ఇప్పేసి ఇవి రెండు పని చేయట్లేదు కాబట్టి ఇవన్నీ మనం మంచిగా నీట్గా అయితే క్లీన్ చేసి అయితే ఇవైతే పెట్టుకుంటున్నాం. ఇవైతే బాగా గుర్తు పెట్టుకోండి. ఓకే, డిస్క్ లోపల మొత్తం బట్ట పెట్టి మంచిగా నీట్గా అయితే తూడవాలన్నమాట. మొత్తం అయితే తూడ్చిన ఈ డిస్క్ పని మొత్తం చూడండి ఇప్పుడు మొత్తం అయిపోయింది. ఇక ఒకసారి చూస్తే మీకు అర్థమైపోతుంది. ఓకే, మీకు అర్థమైంది ఎంత నీట్గా క్లీన్ అయింది అనేది. ఇట్లా క్లీన్ చేసుకోవాలన్నమాట. క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను డిస్క్ ప్యాడ్స్ అయితే తెచ్చిన. ఒకసారి రేట్ అయితే చూడండి. డిస్క్ ప్యాడ్స్ ఒరిజినల్ రేట్ ఇవి. ఒకటి దాంతోపాటు ఒక డిస్క్ ఆయిల్ అయితే తెచ్చిన అనమాట నేను. ఆ డిస్క్ ఆయిల్ కూడా మీకు చూపిస్తా. ప్లేట్లు అనేవి చూడండి ఒకసారి, ఎందుకంటే మీకు నేను డిస్క్ ఆయిల్ అయితే చూడండి ఒకసారి. డిస్క్ ఆయిల్ చూసిన దాకా మీకు ప్లేట్లు కూడా చూపిస్తా. డిస్క్ ఆయిల్ ఎంఆర్పి రేట్ అయితే చూసుకోండి ఒకసారి అయితే. ఓకే, ఈ డిస్క్ ఆయిల్ అయితే మనము ఇప్పుడు ఏం చేయాలి అని అంటే నేను ఇవైతే పక్కకి పెట్టేసి చూపిస్తున్నాను చూడండి. రెండు అయితే తీసుకొచ్చిన నేను. ఈ రెండు అయితే తీసుకొని ఇప్పుడైతే ఇవైతే ప్లేట్లు అయితే తీసేసి మీకు నేను ప్లేట్ ఎట్లున్నాయి పాత ప్లేట్లకు ఈ ప్లేట్లకు ఎట్లుంది ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇవి ఇంత లావు ఉన్నాయి అనమాట. ఒకసారి చూడండి, ఇవి ఇట్లా వచ్చినాయి అనమాట, చాలా ఉన్నాయి అనమాట. మీకు పాత చూపిస్తాను చూడండి. పాత చూపిస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది ప్రాబ్లం ఎట్లుంది ఏం కథ అనేది అయితే. ఇవి చూడండి ఎట్లున్నాయి చూడండి, పాత అయితే మొత్తం అరిగిపోయినాయి అనమాట. ఓకే, మొత్తం అరిగిపోయినాయి, మీకు చూస్తే అర్థమైపోతుంది, చాలా అరిగిపోయినాయి అనమాట. ఇవి ఇప్పుడు అవి పనికిరావు అనమాట. ఈ డిస్క్ ప్యాడ్స్ అయితే మనం ఇప్పుడైతే వేయాలి. ఇవి ఇప్పుడు ఏం చేయాలి మనం, ఇప్పుడు ఆయిల్ అయితే మనకి ఇక్కడ పైకి అయితే రావాలన్నమాట. మనం పైనుంచి అయితే ఆయిల్ అయితే పోయొద్దు. ఇక్కడ బట్ట పెట్టి అయితే మొత్తం నీట్గా అయితే తుడుచుకోవాలి. ఓకే, ఇప్పుడైతే నేను డిస్క్లో ఉన్న ఆయిల్ మొత్తం తీసేసి ఇక్కడ నుంచి అయితే నేను పైనుంచి అయితే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పైనుంచి అయితే ఆయిల్ అయితే పోయొద్దు అనమాట. పైనుంచి ఆయిల్ పోస్తే ఏమైందంటే ఆ డిస్క్ పైప్లో ఉన్న ఆయిల్ మొత్తం కారిపోతుంది కాబట్టి మనకు హెయిర్ అనేది పట్టుకొని డిస్క్ అయితే రాదనమాట. మనం ఏం చేయాలి అంటే ఇక్కడ నుంచి అయితే ఆయిల్ అయితే పోయాలి. ఇక్కడ నుంచి ఆయిల్ పోసే ముందర ఈ పిస్టింగ్స్కి అయితే కొంచెం అయితే గ్రీస్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే చాలా సింపుల్గా అయితే దిగుతాయి అనమాట లోపలికైతే. ఓకే, ఇప్పుడు నేను ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ అయితే రెండింటికైతే లైట్గా అయితే గ్రీస్ అయితే పెడుతున్నాను చూడండి. ఇట్లా ఇట్లా గ్రీస్ అయితే పెట్టేసి మీరు ఏం చేస్తారు అంటే ఈ పక్కకి పెట్టేసుకొని ఇప్పుడు డిస్క్ ఆయిల్ అయితే తీసుకోండి. డిస్క్ ఆయిల్ తీసేసుకొని ఇక్కడి నుంచి పోయాలన్నమాట. ఇండ్లకించి పోస్తే మనకు పైనకి ఎక్కాలన్నమాట. డిస్క్ ఆయిల్ మొత్తం పైకి ఎక్కాలి. మీరు చూడండి, ఇప్పుడు నేను ఒక సైడ్ వన్ సైడ్ ఇట్లా పోస్తా, రెండు సైడ్లు వస్తుంది అనమాట డిస్క్ ఆయిల్. రెండు సైడ్ల వర్కింగ్ చేస్తుంది. ఇంతకుముందు కంటే రెండు సైడ్లు అయితే వర్కింగ్ అయితే చేయలేదన్నమాట. మీరు చూడండి, నేను వన్ సైడ్ అయితే పోస్తున్నా, ఇంకొక సైడ్ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది, రెండు సైడ్లు వచ్చేస్తుంది అనమాట ఆయిల్ అనేది. ఒక సైడ్ ఫ్రెష్ చేస్తే ఇంకొక సైడ్ వస్తుంటుంది అనమాట. రెండు వర్కింగ్ అయితే చేసాను అనమాట. ఇప్పుడైతే రెండు సైడ్లు అయితే పోసేస్తున్నాను నేను ఆయిల్ అయితే. ఓకే, ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇప్పుడు ఆయిల్ డిస్క్ ఆయిల్ అయితే పోసినాం కదా, డిస్క్ ఆయిల్ అయితే పోసిన తర్వాత ఇప్పుడు మనకి ఈ పిస్టింగ్స్ వచ్చినాయి కదా, ఈ పిస్టింగ్స్ అయితే సింపుల్గా అయితే ఇట్లా వేయాలన్నమాట.
ఓకే, ఇట్లా సింపుల్గా చేస్తే మనం పోసిన డిస్క్ ఆయిల్ ఉంది కదా, ఇందాక పోసిన డిస్క్ ఆయిల్ అనేది ఆ పైప్లకించి పైన దాకా రావాలన్నమాట. పైన దాకా ప్రెస్సింగ్ అయితే కావాలన్నమాట. ఇట్లా గట్టి ఇట్లా ప్రెస్సింగ్ చేయండి, ఇట్లా అన్మాతం ప్రెస్సింగ్ చేయండి, ఆటోమేటిక్గా లోపలికి వెళ్ళిపోతాయి అనమాట. లేకపోతే మంకిన్ ప్లేయర్ తోటి అయితే గట్టిగా అయితే ఇట్లా ప్రెస్సింగ్ అయితే చేయండి. ఇప్పుడు నేను ప్రెస్సింగ్ చేస్తా చూడండి మంకిన్ ప్లేయర్ తోటి అయితే, ఎందుకంటే డిస్క్ ఆయిల్ పోసినాం కాబట్టి జర కస్తిగా అయితే ఉంటుంది అనమాట. మీరు డిస్క్ ఆయిల్ అయితే పోసే ఇవైతే పెట్టాలన్నమాట. ఇట్లా గట్టిగా ఒత్తి పడితే ఆటోమేటిక్గా లోపలికి పోతాయి. అక్కడ ఒత్తితే ఇక్కడ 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 లేస్తుంది, ఇక్కడ ఒత్తితే అక్కడ లేస్తుంది అనమాట. జర జాగ్రత్తగా అయితే ఉండాలన్నమాట. ఇది జెర్సేపు ఒత్తిన తర్వాత అది జెర్సేపు ఒత్తాలి, అది జెర్సేపు ఒత్తినాక ఇది జెర్సేపు ఒత్తితే ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది అనమాట. ఇట్లా గట్టిగా అయితే ఒత్తాలన్నమాట. నేను ఒత్తుతున్నా చూడండి, మీకు కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టి చూపిస్తున్నాను నేను. ఇట్లా ఇట్లా దగ్గరికి అయితే ఒత్తాలన్నమాట. ఓకే, ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి, ఒకటి ప్రెస్ చేసినాక ఇంకొకటి, ఒకటి ప్రెస్ చేసినాక ఇంకొకటి, ఇట్లా ప్రెస్ చేస్తే ఇట్లా లోపలికి వెళ్ళిపోతాయి మొత్తము. ఓకే, మొత్తం లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే పైనకి డిస్క్ ఆయిల్ అయితే వస్తుంది. మీరు చూడండి, పైనకి డిస్క్ ఆయిల్ అయితే వస్తుంది చూసిరా, ఇక్కడ డిస్క్ ఆయిల్ అయితే వచ్చింది. పైపులు ఉన్న గలీజ్ ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసింది అనమాట. ఫ్రెష్ ఆయిల్ ఉంటే దాంట్లోనే ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఈ గలీజ్ ఆయిల్ అయితే తీసేయాలి. బట్ట పెట్టేసి మొత్తం దీంట్లో ఉన్న డిస్క్లో గలీజ్ ఆయిల్ ఉంది కదా, దాన్ని మొత్తం తీసేసి ఎంబడే మనము దీంట్లో కూడా డిస్క్ ఆయిల్ అయితే పోయాలన్నమాట. నేను పాత ఆయిల్ మొత్తం ఖరాబ్ అయింది కదా, దాని ఆయిల్ మొత్తం తీసేస్తా. తీసేసి మీకు మంచి ఆయిల్ అయితే పోస్తా. ఇంకొకటి ఏంటి అంటే మనము ఈ డిస్క్ ఆయిల్ పోసే ముందల మీరు బాగా గుర్తుపెట్టుకోండి, డిస్క్ ఆయిల్ పోసే ముందల మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ట్యాంక్ మీద వాడనీయకండి, దాని మరకలు అనేవి పోవన్నమాట. అంటే ఒక వారం 15 రోజుల వరకు అట్లే ఉంటాయి అన్నమాట, గలీజ్ కనిపిస్తుంది అనమాట తెల్లగా. దానికోసమని మీరు ఏమైనా బట్ట గిట్ట యూజ్ చేయండి, ఓకేనా. ఓకే, ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నా అంటే ఈ డిస్క్ ఆయిల్ అయితే కొత్తది వేసేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ హెయిర్ పట్టుకుంటుంది అనమాట. హెయిర్ పట్టుకుంటే మళ్ళీ ఇబ్బంది అయింది. అందుకోసమనే ఇప్పుడు మనం ఆల్రెడీ కిందికి నుంచి ప్రెస్ చేస్తే పై దాకా వచ్చిందనమాట ఆయిల్. ఇప్పుడు తర్వాత మనము పాత ఆయిల్ మొత్తం తీసేసి ఇప్పుడు కొత్త ఆయిల్ అయితే వేస్తున్నాం అనమాట. మొత్తం కొత్త ఆయిల్ అయితే వేస్తున్నాము. ఓకే, ఇప్పుడైతే కొంచెం అయితే నేను డిస్క్ ఆయిల్ అయితే వేసిన, ఈ లెవెల్ అయితే పోసిన చూడండి. ఇంతే, మనం మళ్ళీ ఫిట్ చేసేటప్పుడు మళ్ళీ పోసుకుంటే సరిపోద్ది అనమాట. ఇప్పుడు ఏంటంటే హెయిర్ పోకుండా అనమాట. ఇప్పటికైతే కంప్లీట్ అయిపోయింది అనమాట ఈ డిస్క్ వర్క్. ఇప్పుడు మనం ఇది పెట్టేసి దీనికి కొంచెం లైట్గా గ్రీస్ పెట్టేసి మనం ఏం చేయాలి అంటే, ఇది కొంచెం కష్టిగా వెళ్ళింది కదా, అందుకోసమని దీంట్లో లైట్గా గ్రీస్ అయితే పెడుతున్నా. గ్రీస్ పెట్టేసి ఇదైతే కూసోబెట్టేసి ఇప్పుడు డిస్క్ ప్యాడ్స్ అవన్నీ వేసేసి కూసోబెడదాము. ఓకే, మీకు సింపుల్గా అయితే అర్థమవుతుంది కదా. ఓకే, ఇప్పుడైతే దీని ఈ ప్లేట్ అయితే నేను పర్ఫెక్ట్గా అయితే కూర్చోబెడుతున్నా చూడండి ఇట్లా. ఓకే, మనకి ప్లేట్ అయితే పర్ఫెక్ట్గా కూర్చున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు డిస్క్ ప్యాడ్స్ వచ్చినాయి కదా, ఈ పట్టి వచ్చింది కదా, ఈ పట్టి అనేది ఈ సంటాలు అయితే పెట్టాలన్నమాట. ఇట్లా ఈ సంటాలు అయితే పెట్టండి, ఇక్కడ ఇట్లా ఒత్తి పెట్టండి. ఓకే, సంటాలు వచ్చింది కదా, మనకు ఈ డిస్క్ ప్యాడ్స్ అనేది ఒత్తి పడుతుంది అనమాట. అది మనకు లేవనీయకుండా ఒత్తి పడతాయి అనమాట. ఓకే, ఇప్పుడు మనం ఈ ప్లేట్ వేసిన తర్వాత మనం ఇప్పుడు ఏం చేయాలి అని అంటే, బాగా చూసుకోండి ఒకసారి.
ఇప్పుడు ఈ ప్లేట్ అనేది ఇక్కడ సైడ్ అయితే పెట్టండి. ఇక్కడ సైడ్ అయితే పెట్టిన తర్వాత ఇంకొక ప్లేట్ వచ్చింది కదా, ఇంకొక ప్లేట్ అనేది ఇక్కడ సైడ్ అయితే పెట్టాలి ఈ టైప్ అయితే. ఓకే, ఈ టైప్ పెట్టిన తర్వాత మనం ఇందాక తీసిన పిన్ ఉంది కదా, ఆ పిన్ అనేది ఇండ్లకించి అయితే పెట్టాలన్నమాట. ఓకే, డిస్క్ ప్యాడ్స్ అనేది ఒత్తి పట్టండి, ఎందుకంటే జర మనకు ఒత్తి పడితే ఏంది అని అంటే మనకి ఈ పిన్నుకు దానికి సమానం వస్తుంది అనమాట, హోల్స్కి సమానం వస్తుంది. ఓకే, ఇప్పుడైతే దీని అయితే అనుమాతం పెట్టేసి, ఓకే ఇట్లా అనుమాతం పెట్టేసి దాన్ని అయితే కొట్టాలన్నమాట. కొంచెం అయితే కొట్టాలి లోపలికైతే. ఓకే, ఇట్లా కొట్టండి, లోపలికి కొట్టాలి ఇట్లా. కొంచెం దిగాలి కాబట్టి ఒకసారి చూడండి, ఇట్లా కొట్టాలన్నమాట లోపలికి. ఓకే, ఇప్పుడైతే లోపలికైతే వెళ్ళిందనమాట. ఇంకొంచెం అయితే లోపలికి పోవాలి. మనకి ఇక్కడ సైడ్ నుంచి ఏంది అంటే హోల్ కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మనం ఆ పిన్ను పెట్టుకోవడానికి హోల్ ఉంటుంది కదా, ఆ హోల్ అయితే కంపల్సరీ అయితే చూసుకోవాలన్నమాట. ఓకే, ఒకవేళ హోల్ కనిపించలేదు అనుకోండి, మళ్ళీ పోకర్తోటి ఇతలకించి అతను కొంచెం ప్రెస్సింగ్ చేస్తే సరిపోద్ది అనమాట. ఇప్పుడు నేను కొడుతున్నా చూడండి, ఇట్లా పోకర్తోటి పట్టుకొని కొట్టాలన్నమాట లోపలికి. లోపలికి కొడితే మనకు ఆ దానికి హోల్ వస్తుంది, హోల్ ఉంటుంది సన్నంది. మనము లాస్ట్ ఫస్ట్లో మనం చిన్న పిన్ను తీసినాం కదా, ఆ పిన్ను హోల్ అనేది దానికి కనిపిస్తుంది అనమాట. ఇతల సైడ్ నుంచి ఆ పిన్ను హోల్ అనేది కనిపిస్తే సరిపోతుంది. ఓకే, ఇప్పుడైతే నేను ఇక్కడ హోల్ అయితే కనిపించింది కదా, ఇప్పుడైతే ఇదైతే పిన్ అయితే ఇట్లా పెట్టేసిన చూడండి. ఈ టైప్ అయితే ప్రెస్ చేయాలి. ఓకే, కొంచెం లోపలికి అయితే పోవాలన్నమాట ఇట్లా. ఓకే, ఇట్లా తిప్పేసి, ఓకే ఇట్లా ఇట్లా అంటే మనకు లోపలికి వెళ్ళిపోతుంది. ఓకే, పట్టేసింది అనమాట. ఇంతే అనమాట. ఇట్లా పెట్టేసేయాలి పిన్ను. ఎప్పుడైనా ఈ కొండ అనేది ఇక్కడ సైడే రావాలన్నమాట. రిటర్న్ అయితే వేస్తే మన డిస్క్ ప్లేట్కి అయితే రాస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడైతే మనం ఈ డిస్క్ ప్యాడ్స్ అనేవి లూజ్ చేసినాం కదా, ఇట్లా పెట్టేసినాం కదా, మనకు మధ్యలో గ్యాప్ అనేది ఇంత ఉండాలి చూడండి, బాగా గుర్తుపెట్టుకోండి. డిస్క్ ప్యాడ్స్ వేసేటప్పుడు మధ్యలో గ్యాప్ అనేది మనకు ఆ ప్లేట్ ఎంత ఉంది అనేది చూసుకొని ఆ ప్లేట్కి అయితే పెట్టాలన్నమాట. ఓకే, గ్యాప్ అయితే చాలా ఉంది కదా, ఇట్లా పెట్టేసేయాలన్నమాట అన్నమాతము. ఇప్పుడు నేను పెడుతున్నా చూడండి, ఇట్లా పెట్టేసేయాలి. ఓకే, పర్ఫెక్ట్గా అయితే కూర్చుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి, 12 నెంబర్ బోల్టాలు వచ్చినాయి కదా, ఈ 12 నెంబర్ బోల్టాలు పెట్టి ఈ కింద పైన అయితే టైట్ చేయాలన్నమాట. బోల్టాలు అయితే నేను ఇక్కడ అక్కడైతే టైట్ చేసేస్తున్నా చూడండి. అంటే మనకు డిస్క్ వర్క్ అనేది చాలామందికి తెలియదు అనమాట. కొందరికేమో హెయిర్ పడుతుంది అనమాట. హెయిర్ పట్టి సతాయిస్తూ ఉంటాయి అనమాట. ఆ టైంలో ఏం చేయాలంటే పిస్టింగ్ తీసేసి రిటర్న్ ఆయిల్ ఎక్కియాలి. రిటర్న్ ఆయిల్ ఎక్కిస్తే మీకు 100% అనేది వర్క్ అయితే చేస్తుంది. ఇప్పుడు నేను చేసినట్టే చేయండి, 100% వర్క్ అయితే చేస్తుంది. ఇప్పుడు నేను డిస్క్ అనేది ప్రెస్ చేస్తున్నా చూడండి, ఒకసారి చూడండి. నేను ఇప్పుడు డిస్క్ అనేది ఒకసారి ప్రెస్ చేస్తున్నా చూడండి. ఈడ హెయిర్ ఇట్లా హెయిర్ తీసుకుంటుంది, ఇట్లా బురుగులు బురుగులు వస్తుంది చూసిరా, ఇక్కడ సైడ్ చూడండి, ఇట్లా బురుగులు బురుగులు వస్తే మనకు మిలిగిన ఆయిల్ మొత్తం ఏమైంది అంటే ఈ పైపులు అనేది నిండిపోతుంది అనమాట. పైపులు నిండిపోయిన తర్వాత ఇప్పుడు మనకు డిస్క్ అనేది హార్డ్ అయిపోతుంది అనమాట. చూడండి ఇప్పుడు నేను ప్రెస్ చేస్తే దగ్గరకు వస్తుంది కదా. ఇక మనం ఇట్లా జెర్సీ ఇట్లా బాగా ప్రెస్ చేసినాం అనుకోండి, మనకు హార్డ్ అయిపోతుంది అనమాట ఆటోమేటిక్గా. ఇది చూసిరా హార్డ్ అయిపోయింది. ఇప్పుడు నా చేతిలో హార్డ్ అయిపోతుంది అనమాట, ఆటోమేటిక్గా ఇట్లా హార్డ్ అయిపోతుంది అనమాట.
ఆ బురుగు బురుగు వచ్చేది మొత్తం ఆగిపోతే ఆటోమేటిక్గా మనకు ఇది టైట్ అయిపోతుంది అనమాట. కాకపోతే కొంచెం సేపు అయితే బాగా ఫ్రెష్ చేయాలన్నమాట. ఇట్లా జరసేపు చాలా ఫ్రెష్ చేయాలి. ఫ్రెష్ చేయంగా ఏంటంటే ఆ డిస్క్ ఆయిల్ అనేది కిందికి దిగి మనకు డిస్క్ అనేది పనిచేస్తుంది. ఇప్పుడైతే డిస్క్ అయితే వర్క్ చేస్తుంది అనమాట. ఓకే, టైట్ అయిపోయింది. మీకు నేను మొత్తం కంప్లీట్ చేసినాక మీకు నేను క్లియర్గా చూపిస్తాను. రాంగ రాంగ మనకు టైట్ అయిపోయింది అనమాట. చూడొచ్చు, టైట్ అయింది, చాలా టైట్ అయింది అనమాట. అప్పలాగా ఏం కాదు, టైట్ అయింది. ఓకే, మీకు నేను ఇప్పుడు ఇంకా ఇప్పుడైతే ఇక్కడ సైడ్ అయితే మొత్తం పెట్టేసిన కదా, ఆటోమేటిక్గా టైట్ అయిపోద్ది అనమాట. ఇది కొంచెం అయితే ఇంకా కొంచెం అయితే ఆయిల్ దిగాలి, టైట్ అవుతుంది అనమాట ఆటోమేటిక్గా. మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఓకే, ఇట్లా ఇట్లా ప్రెస్ చేసుకోవాలన్నమాట. అంటే నేను కొంచెం బలంగా ప్రెస్ చేస్తున్నాను అనమాట. బలంగా ప్రెస్ చేస్తే ఏంటంటే డిస్క్ ఆయిల్ ఇంకా కొంచెం ఎక్కువ దిగుతుందని. ఓకే, ఇప్పుడైతే మనకి ఇక్కడ సైడ్ అయితే ఇవైతే వచ్చేసినాయి కదా. ఇక్కడైతే లబ్బర్ అయితే పెట్టేసి కొంచెం అయితే డిస్క్ ఆయిల్ అయితే నేను ఇంట్లో పోసేసి ఈ పైన స్క్రూలు అవన్నీ అయితే ఫిట్ చేసేస్తున్నాను అనమాట. ఓకే, ఇక్కడ డిస్క్ ఆయిల్ అయితే పోసేసి, ఓకే, దాని సమానం పెట్టి పోసుకొని ఇక్కడ లబ్బర్ వచ్చింది కదా, ఆ లబ్బరు ఒకసారి చూడండి. లబ్బరు మనము ఆ చిన్నది ప్లాస్టిక్ అది వచ్చిందిగా, అది పెట్టేసి మనము ఫిట్ చేసుకోవాలన్నమాట. ఓకే, డిస్క్ ఆయిల్ అయితే ఒక్క పోతుంది, కొంచెం ఒక్క ఏం కాదు, లెవెల్గా అయితే వస్తుంది అనమాట. లబ్బర్ అయితే పెట్టండి, ఈ లబ్బరే ఆపేస్తుంది అనమాట దాన్ని. ఇక ఇట్లా అయితే ఇదైతే పెట్టండి. ఇది పెట్టేటప్పుడు ఏంటంటే లబ్బర్కి దీనికి సమానం కూసబెట్టండి. అంటే ఆ లబ్బర్ని దీన్ని ఒత్తి పడుతుంది అనమాట. ఇది ఒత్తి పడుతుంది, దాన్ని పైకించి ఇది వస్తే వస్తుంది అనమాట. ఇంప ప్లేట్ వస్తుంది కదా, ఇంప ప్లేట్ అనేది దీనికి అనేది ఒత్తి పడుతుంది అనమాట. ఇక మనకేంది అంటే మనకు ఆయిల్ లీకేజ్ అనేది ఇలాంటి కానియదు అనమాట. ఆయిల్ లీకేజ్ అయితే కానియదు. ఓకే, ఇప్పుడు ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ అయితే స్క్రూలు అయితే పెట్టేసి దీని అయితే మనం ఫుల్ టైట్ అయితే చేయాలి. ఓకే, ఇప్పుడైతే నేను ఇక్కడ సైడ్ అయితే స్క్రూ అయితే పెట్టేసి దీని అయితే టైట్ చేస్తున్నా. ఓకే, ఇక్కడ సైడ్ టైట్ చేసేసిన తర్వాత ఇక్కడ సైడ్ అయితే టైట్ చేయాలన్నమాట. రెండు స్క్రూలు టైట్ చేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి మనకు డిస్క్ అనేది ఎట్లా వర్క్ చేస్తుంది ఏం కథ అనేది మీకు నేను చూపిస్తా. ఒకవేళ మీకు కొంచెం తక్కువ వస్తుంది డిస్క్ అని అంటే ఒక 1 డే ఆగండి. 1 డే తర్వాత 100% ఆయిల్ మొత్తం దిగిన తర్వాత కూడా మీకు ఖచ్చితంగా అయితే వస్తుంది అనమాట. లేదు అంటే కింద హెయిర్ తీయాలన్నమాట. కింద హెయిర్ తీసినా కూడా మనకి ఇక్కడ డిస్క్ దగ్గర కింద డిస్క్ గడ్డ దగ్గర 10 నెంబర్ బోల్ట్ ఉంటుంది. ఆ బోల్ట్ ఓపెన్ చేసేసి మనం కొంచెం ఆయిల్ తీసేసి మళ్ళీ టైట్ చేసేసినామంటే హెయిర్ పోతుంది. హెయిర్ పోయినా కూడా మీకు అట్లా కూడా 100% మీకు డిస్క్ అనేది వర్క్ చేస్తుంది అనమాట. ఇవన్నీ మీరు ఒక్కొక్కసారికి ఒక్కొక్క స్టెప్ అనేది యూజ్ చేయాలన్నమాట. నేనైతే డైరెక్ట్ పోసినా కాబట్టి హెయిర్ ఏం పట్టదు అనమాట. ఇది ఖచ్చితంగా అయితే వస్తుంది. ఇగో టైట్ అయితే అయింది అనమాట. ఓకే, ఇప్పుడు మీకు ఒకసారి నేను డిస్క్ ప్రెస్ చేసి చూపిస్తాను చూడండి. డిస్క్ ఎట్లా వస్తుంది ఏం కథ అనేది అయితే నేను టైర్ అయితే తీసేసి ఇప్పుడు నేను డిస్క్ కొడతా చూడండి ఒకసారి. ఇగో బండి నూకుతున్నా, బండి ఎంకల్ సైడ్ చూడండి, ఇట్లా నేను డిస్క్ పెట్టి ముందరకు ఒత్తుతున్నా. అగో పడుతుంది అనమాట డిస్క్. ఓకే, డిస్క్ అయితే వస్తుంది. నేను డిస్క్ పట్టుకొని ముందరికి ఒత్తుతుంది అనమాట. డిస్క్ తీసేస్తే ముందరికి ఉరుకుతుంది బండి. మీరు బయట ఇంకల్ సైడ్ ఇంజన్ చూడండి, ఇంకల్ సైడ్ ఇంజన్ చూస్తే మీకు అర్థమవుతుంది ఇంజన్ అయితే ఊగుతుంది కదా. లేదు అంటే మీకు ఒక బండి ఒకసారి ట్రాల్ కొట్టి మీకు చూపిస్తా, అది ఇంకా బెటర్ కదా. ఓకే, ఇవి ఇట్లయితే చూడండి ఒకసారి అయితే ఇట్లయితే ప్రెస్ చేస్తున్నా, ఖచ్చితంగా అయితే మనకు డిస్క్ అయితే వర్క్ చేస్తుంది. మనమైతే ఒకసారి అయితే ట్రాల్ కూడా కొట్టి చూపిస్తాం మీకు డిస్క్ ఎట్లా వర్క్ చేస్తుంది ఏం కథ అనేది కూడా మీకు కూడా క్లారిటీ ఉంటుంది. నేనైతే కొంచెం బండికి అయితే డిస్క్కు పైన ఆయిల్ పడ్డది కదా, మళ్ళీ మరకలు అవుతాయి. బండికి మొత్తం వాటర్ కొట్టేసి మీకు నేను తర్వాత అయితే చూపిస్తాను నేను. ఓకే, వాటర్ కొట్టేస్తాను మొత్తం బండికి, ఎందుకంటే డిస్క్ పైన ఆయిల్ పడ్డది కాబట్టి మొత్తం అయితే మనకు మరకలు అవుతాయి అనమాట గలీజ్గా. దానికోసమని బండికి మొత్తం వాటర్ కొట్టేసి తర్వాత అయితే మీకైతే నేనైతే చూపిస్తా. బండి ట్రాల్ కొట్టి అయితే చూపిస్తాను మీకు, 100% అయితే చూపిస్తా. ఓకే, ఇదైతే వర్క్ అవుతుంది అనమాట, డిస్క్ అయితే వర్క్ అవుతుంది. సింపుల్ అనమాట, ఇప్పుడైతే చాలా సింపుల్ అనమాట. ఓకేనా, మీకైతే నేను ట్రాల్ కొట్టి అయితే చూపిస్తా. ఓకే, బండి వాటర్ అయితే కొట్టేసి ట్రాల్ అయితే కొట్టి చూపిస్తా. ఓకే, ఇప్పుడైతే బండికి మొత్తం వాటర్ అయితే కొట్టిన, ఫ్రెష్గా మొత్తము నీళ్ళు మొత్తం అయితే కొట్టిన, ఎందుకంటే డిస్క్ ఆయిల్ అనేది కొంచెం మరకలు మరకలు అవుతాయి కాబట్టి అట్లా. ఇప్పుడైతే మీరు చూడండి డిస్క్ అయితే ఇప్పుడు చూడండి, ఇగో నేనైతే తాళం చేయి అయితే ఆన్ చేసిన. ఒకసారి మనం ట్రాల్ కొడదాం, నేను డిస్కే కొడతా చూడండి. డిస్క్ కొడితే ఎట్లా అవుతుంది ఏం కథ అనేది మీకు అర్థమైపోద్ది. ఓకే, ఇప్పుడైతే నేనైతే బండి అయితే ముందరికైతే మూవ్ చేస్తున్నా. ఓకే, ఇప్పుడైతే వెళ్దాము. బండి వాషింగ్ చేసినా కదా, జర బురు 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 అంటుంది అనమాట వాటర్ పోయినందుకు. ఓకే, ఇప్పుడైతే నేను డిస్క్ కొడతా చూడండి, ఇగో చూడండి, అగో చూసిరా. మీరు రన్నింగ్లో కూడా స్పీడ్లో కూడా కొడతా చూడండి, మీకు క్లియర్గా అర్థమైపోద్ది. ఎందుకంటే డిస్క్ వర్క్ అనేది ఇట్లే ఉంటుంది అనమాట. కొంచెం అర్థం చేసుకోవాలన్నమాట, కొంచెం సతాయిస్తుంది, కాకపోతే టెక్నిక్ తోటి కుట్టిన పని అనమాట ఇది, బాగా గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు చూడండి మళ్ళీ నేను డిస్క్ కొడతా చూడండి, అగో చూడండి, అగో ఇట్లా ఇట్లా కొట్టంగానే ఆగిపోతుంది అనమాట. చూడండి, ఇగో డిస్క్ ఇట్లా ఇట్లా పట్టుకొని ఇస్తలేదు అనమాట. ఇట్లా కొట్టంగానే ఆటోమేటిక్గా మనకు డిస్క్ అనేది వర్కింగ్ అయితే అవుతుంది అనమాట, అంతే. ఎందుకంటే మీకు నేను క్లియర్గా చూపించాలి అని చెప్పేసి. ఓకే, మళ్ళీ చూడండి, మళ్ళీ కొడతాను నేను డిస్క్ ఒకసారి అయితే, మళ్ళీ చూడండి, ఇంకో బండి ఆన్నే స్టక్ అయిపోతుంది అనమాట. ఒకసారి చూసుకోండి, డిస్క్ పట్టంగానే ఆనే ఆగిపోతుంది బండి. అంటే అప్పటికన్నా ఇప్పుడు చాలా బెటర్గా వస్తుంది అనమాట. ఎందుకంటే అప్పుడంటే ఒకటే పిస్టింగ్ వచ్చేది, ఓసారి ప్రెస్సింగ్ అయితే ఒకసారి ప్రెస్సింగ్ కాకపోయేది అనమాట. ఇప్పుడు చూడండి ఇట్లా కొట్టనీయట్లేదు డిస్క్ అనేది. ఈ టైప్ అయితే వర్క్ అయితే ఉంటుంది అనమాట. మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఓకే, డిస్క్ వర్క్ అయితే మీకు అర్థమైంది కదా చూడండి, ఇగో ఎట్లా వస్తుంది చూసిరా, ఇట్లా ముందరికి ఎంకికి ఇగో ఇట్లా.
మనకు డిస్క్ అయితే పర్ఫెక్ట్ అయితే వర్క్ అవుతుంది. ఓకేనా? మీకు ఈ డిస్క్ గురించి అయితే మీరు అర్థమైందని అనుకుంటా. డిస్క్ రిపేర్ ఎట్లా చేయాలి ఏం కథ, కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఎట్లే ఉంటాయి అనమాట డిస్క్ లోపల, మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటా. సరేనా? మేజర్ కిట్ గురించి మరొక వీడియో అయితే చేస్తా. మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తా ఫ్రెండ్స్. ఓకే, ఉంటా, బాయ్ బాయ్.